నెల్లూరులో హోటల్లో జెర్రి వచ్చింది. సరే వచ్చింది, ఏదో ఆ వర్షాకాలం ఏదో జెర్రి వచ్చింది. సరే వారం తర్వాత అదే జెర్రి హైదరాబాద్ సుబ్బయ్య హోటల్కి వెళ్ళింది. తర్వాత ఇంకొక పది రోజుల తర్వాత ఆ జెర్రి పిఎస్వై విజయవాడ హోటల్కి వెళ్ళింది. ఈ జెర్రీలకి ఏం పని ఉండవా?
తిరుపతి తర్వాత అదే జెర్రీ
ఈ మధ్య తిరు బొద్దింకలన్నీ ఇంకెక్కడ నెల్లూరులో బొద్దింకలన్నీ హోటల్లో బిర్యానీలు లేకే వెళ్తున్నాయి.
బి బిర్యానీలోనే వస్తున్నాయి బొద్దింకలు
ఇది ఎలా అయిపోయిందంటే, నేను నిన్ను బ్లాక్మెయిల్ చేయగలను, నీ వ్యవస్థను నాశనం చేయగలను అని కొందరు ఆకతాయిలు కలిపి చేస్తున్నారు.
అని
దయచేసి కస్టమర్లకు, నేను నెల్లూరు ప్రజలకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి అది నమ్మకండి.
అంతే కాకుండా
మీరు ఒక మూడు వందల రూపాయలు పెట్టి బిర్యానీ ఆర్డర్ పెడితే మాకు రెండు వందల రూపాయలు వస్తుంది. ఇది కాకుండా సార్ వంద హోటల్స్ ఉన్నాయి, పేజ్ ఓపెన్ చేయగానే ఫస్ట్ మీరు రావాలంటే మీరు యాడ్స్ ఇవ్వాలి అంటారు.
కాంపిటీషన్.
యాడ్స్ ఇవ్వాలంటే మన బిజినెస్ తక్కువగా ఉంది, సరే యాడ్స్ ఇద్దామంటే సరే యాడ్స్ అని అడుగుతాడు. కానీ వాడు మా దగ్గర ఎటువంటి రాతపత్రం తీసుకోడు. రాతపత్రం తీసుకోకుండానే వాడు యాడ్స్ అని చెప్పి మా డబ్బుల్లో కట్ చేస్తాడు. కట్ చేసిన తర్వాత సార్ మీరు మీ ఆ బిజినెస్ రావట్లేదు, పక్కన గణేష్ మెస్కి బాగా వస్తుంది, బసోటాకు వస్తుంది, వెంగమాంబకు వస్తుంది, మీరు promo పెట్టండి సార్, మీరు సగం మేము సగం అంటారు.
He he is creator.
సరే అని చెప్పి మేము సరే ఇంక బిజినెస్ తగ్గుతుంది కదా, మార్కెట్లో కస్టమర్లు ఇంటి కాడి నుంచి రావట్లేదు, ఎక్కువ చాలామంది ఇప్పుడు ఇంట్లో కూర్చొని జొమాటోలో స్విగ్గీలో పెట్టుకొని అలవాటు పడిపోయారు. ఎవరు ఇంటికి వచ్చి ఇంట్లోంచి బయలుదేరి రాకుండా ఎక్కడి నుంచో వాళ్ళ ఇళ్ళకి జొమాటో స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకుంటారు. సరే కస్టమర్ పోగొట్టుకోవడం ఎందుకని వాళ్ళతో టైఅప్ అయితే ఒక బిర్యానీ మేము హోటల్లో అమ్మితే మాకు రెండు వందల రూపాయలు నాణ్యమైన బిర్యానీ, అదే బిర్యానీ జొమాటోలో అమ్మితే నూట ముప్పై ఐదు రూపాయలు వస్తుంది.
Seventy five rupees charges.
దయచేసి గవర్నమెంట్ కూడా దీన్ని గుర్తించి మాకు ఇద్దరికి సమన్యాయం చేస్తారని ఆశిస్తున్నాం.